మన champions trophy స్క్వాడ్ వచ్చేసింది. అయితే నేను ఇంతకుముందు నా పాత వీడియోలో చెప్పినట్టే ఇది గంభీర్ సెలక్షన్. గంభీర్ సెలక్షన్ అంటే మనం కొన్ని ఊహించినవి ఊహించని అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా సేమ్ అట్నే జరిగింది. ఈ స్క్వాడ్లో కొంతమంది ఊహించని ప్లేయర్లు కూడా ఉన్నారు. అయితే నేను ఐపీఎల్ నుండి లైవ్లు ప్లాన్ చేద్దాం అనుకుంటాను మీ అందరితోటి, ఏమంటారు? ఐపీఎల్ నుండి స్టార్ట్ చేద్దామా లేదంటే champions trophy నుండి స్టార్ట్ చేద్దామా? మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. ఇక అది పక్కన పెట్టి మనం ఈ champions trophy స్క్వాడ్ పైకి పోతే, అయితే ఫస్ట్ మనం bcci ఇచ్చిన స్క్వాడ్ను ఒకసారి చూస్తే Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Rishabh Pant, Ravindra Jadeja, Axar Patel, Hardik Pandya, Shami, Bumrah, Kuldeep Yadav, Jaiswal, Arshdeep Singh, Washington Sundar. ఈ 15 మందిని ఎంపిక చేసారు. ఇంకా రిజర్వ్ ప్లేయర్లను అయితే ఎంపిక చేయలేదు. అయితే ఇందులో మనం ఊహించిన పేర్లు ఊహించని పేర్లు ఏంటి అనేటివి ఒకసారి చూసుకుంటూ పోతే, siraj ఫస్ట్ అందరికి గుర్తొచ్చే siraj. siraj ఈ జట్టులో ఎందుకు లేడు? అయితే దీనికి Rohit Sharma సమాధానం చెప్పింది అది ఏంటంటే, siraj కొత్త బాల్ తోటి అట్నే పాత బాల్ తోటి అలాగే మధ్యలో అంటే మిడిల్ ఓవర్లలో కూడా అంతగానం పర్ఫార్మెన్స్ చూపించలేకపోతుండు, తన బౌలింగ్ కొంచెం డౌన్ అయింది అనేది ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిండు. కాబట్టి బూమ్రా ఫిట్గా లేకపోతే మాకు కొత్త బాల్ తోటి అలాగే డెత్ ఓవర్లలో బౌలింగ్ చేయనీకి ఒకరు కావాలి, అందుకే మేము అర్షదీప్ సింగ్ని తీసుకున్నాం siraj ప్లేస్లో అని కన్ఫర్మ్ చేసిండు. ఇక దానికి తోడు అందరూ అనుకుంటారు ఉంటాడా ఉండడా ఉంటాడా ఉండడా అని అందరూ అనుకునే పేరు Sanju Samson. Sanju Samson కూడా ఈ స్క్వాడ్లో లేడు. అయితే Sanju Samson లేకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనోడు సౌత్ ఆఫ్రికా సిరీస్ నుండి వచ్చిన తర్వాత, అంటే అక్కడ T20 series ఆడి వచ్చిన తర్వాత ఇక్కడ విజయ్ హజారే ట్రోఫీ కోసం జరిగిన తన స్టేట్ టీం అయిన కేరళకు అందుబాటులో లేడు. విజయ్ హజారే ట్రోఫీ కోసం కేరళ ఏర్పాటు చేసిన ఒక ప్రాక్టీస్ క్యాంపస్లో మనోడు పాల్గొనలేదు. అందుకే మనోడిని అసలు మొత్తం విజయ్ హజారే ట్రోఫీకి ఎంపిక చేయలేదు. అదే ఇంపాక్ట్ ఇప్పుడు ఇక్కడ చూపించింది. దానివల్లనే ఇప్పుడు ఇక్కడ champions trophy స్క్వాడ్లో కూడా లేకుండా పోయిండు. అట్నే shreyas Iyer ఎప్పుడైతే team india లోకి వెళ్ళి తీసేసిర్రు, అంటే శ్రీలంక సిరీస్ అయిపోయిన తర్వాత team india లోకి వెళ్ళి తీసేసిన తర్వాత నుండి వెళ్ళి అద్భుతంగా ఆడుకుంటూ వచ్చిండు. ముస్తాక్ అలీ అయినా, రంజీ అయినా, విజయ్ హజారే అయినా అన్నిట్లలో సెంచరీల మీద సెంచరీలు కొట్టిండు. అందుకే మళ్ళీ మనోడు రీఎంట్రీ ఇచ్చిండు. అట్నే శుభ్మన్ గిల్కు వైస్ కెప్టెన్సీ ఇచ్చారు. అయితే గిల్కు వైస్ కెప్టెన్సీ ఇవ్వడం అనేది అందరికీ కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే జట్టులో హార్దిక్ పాండ్యా ఉన్నాడు, బూమ్రా ఉన్నాడు, టెస్ట్ల కెప్టెన్సీ చేసినాడు. వాళ్ళు కాదనుకుంటే shreyas Iyer కూడా ఉన్నాడు. కాకపోతే వీళ్ళందరూ కాదని గిల్కు వైస్ కెప్టెన్సీ ఇచ్చారు. అదే ఇప్పుడు కొంచెం చర్చగా మారింది. అట్నే ఇక మొహమ్మద్ shami టీంలో ఉంటాడా ఉండడా ఉంటాడా ఉండడా అని అందరూ అనుకుంటే ఉన్నాడు. మనోనికి 15 మెంబర్స్ స్క్వాడ్లో ప్లేస్ వచ్చింది. 2023 వరల్డ్ కప్ ఫైనల్ తర్వాత నుండి అసలు team india ఆడిన మనోడు డొమెస్టిక్ క్రికెట్లో మంచిగానే ఆడిండు, తన ఫిట్నెస్ ప్రూవ్ చేసుకున్నాడు. దాంతో ఇంగ్లాండ్ T20 సిరీస్కు ఫస్ట్ సెలెక్ట్ అయ్యిండు.
ఇప్పుడు ఇక్కడ champions trophy స్క్వాడ్లో కూడా ప్లేస్ సంపాదించిండు. అలాగే అసలు ఇక ఓడిఐ డెబ్యూనయ్యని యశస్వి జైస్వాల్ని champions trophy స్క్వాడ్కు పట్టుకపోతున్నారు. అయితే జైస్వాల్ ఎందుకు తీసుకుపోతుర్రు అంటే తను గత 6 నెలలుగా క్రికెట్లో చేసిన పర్ఫార్మెన్స్, అంటే టెస్టులలోనైనా టీ20లలోనైనా మనోడు ఆడిన విధానాన్ని బట్టి ఓడిఐకి ఇక్కడ తీసుకున్నాం అని Rohit Sharma చెప్పిండు. అయితే నేను నా పాత వీడియోలలో చెప్పినట్టే గౌతమ్ గంభీర్కి ఎప్పుడు బ్యాటింగ్ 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 కాబట్టి ఇందులో కూడా బ్యాటింగ్ పవరే ఎక్కువ కనిపిస్తుంది మనకు బౌలింగ్ కంటే. అంటే ఇది ఒక రకంగా చూసుకుంటే ఇంటర్నేషనల్ ఆర్సీబీ టీం అనుకోవచ్చు, ఎందుకంటే ఆర్సీబీ కూడా ఎప్పుడు బ్యాటింగ్ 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 తోటి పోతుంది. అట్నే గంభీర్ వచ్చి ఇప్పుడు మన team india ను కూడా బ్యాటింగ్ బ్యాటింగ్ అంటుండు. ఇక్కడ ఆల్రౌండర్లు కూడా మనకు ఎక్కువ కనిపిస్తున్నారు. అక్షర్ పటేల్, జడేజా, హార్దిక్ పాండ్యా, వాషింగ్టన్ సుందర్ వీళ్ళందరూ ఆల్రౌండర్లే. మనకు కరెక్ట్ బౌలర్లను చూసుకుంటే కుల్దీప్ యాదవ్, అర్ష్దీప్ సింగ్, బూమ్రా, shami వీళ్ళు మాత్రమే బౌలర్లు. మిగిలిన అందరు బ్యాటింగ్ చేయగలిగిన సామర్థ్యం ఉన్నోళ్ళే. కాబట్టి నిన్న పాత వీడియోలు చెప్పినట్టు మనోడు మళ్ళీ బ్యాటింగ్ తోట వేయండు. అయితే ఇప్పుడు ఇది తీసుకున్న 15 మందిలో Playing 11 అనేది ఒకటి చూసుకుంటే ఓపెనర్లు ఖచ్చితంగా కెప్టెన్ వైస్ కెప్టెన్ ఉంటారు. Rohit Sharma, shubman gill. 1 down Virat Kohli, 2 down shreyas Iyer. ఆ తర్వాత ఎవరు పంత్ ఉంటాడా, కేఎల్ రాహుల్ ఉంటాడా? నాకు తెలిసి పంత్నే ఫస్ట్ వికెట్ కీపర్ చాయిస్ కాబట్టి మనోన్నే టీంలో పెడతారు, ఎందుకంటే ఆ రైట్ లెఫ్ట్ కాంబినేషన్ కూడా ఉండాలి కదా. పంత్ ఫిఫ్త్లో వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్త్ హార్దిక్ పాండ్యా, అందులో నో డౌట్. కాకపోతే సెవెంత్ అక్షర్ పటేల్ ఉంటాడా, జడేజా ఉంటాడు, ఎందుకంటే వీళ్ళిద్దరు ఇట్లా లోకలే ఆడతారు, వీళ్ళిద్దరు సేమ్ టైప్ ఆఫ్ ప్లేయర్లు కాబట్టి ఆడితే జడేజా ఆడతాడు, లేదంటే అక్షర్ పటేల్ ఆడతాడు. ఇప్పటి వరకు చూసుకుంటే జడేజాకే పొజిషన్ ఉంటుంది టీంలో, కాబట్టి సెవెంత్ పొజిషన్లో జడేజా వస్తే ఎయిత్ పొజిషన్ లెవెల్ వస్తారు. అయితే ఎయిత్ పొజిషన్లో మనం ఆడేటి అన్ని మ్యాచ్లు దుబాయ్లో, అక్కడ స్పిన్కు అనుకూలం కాబట్టి ఇంకో స్పిన్నర్ ఉంటాడు. వాషింగ్టన్ సుందర్ని కూడా ఖచ్చితంగా టీంలోకి తీసుకుంటారు కాబట్టి సుందర్ ఉంటే సుందర్ ఎయిత్ పొజిషన్ వస్తాడు. ఆ తర్వాత కుల్దీప్ యాదవ్ కూడా ఖచ్చితంగా టీంలో ఉంటాడు మనకు, ఎందుకంటే అక్కడ ముగ్గురు స్పిన్నర్లతో పోవచ్చు, జడేజా, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్. ఇక కుల్దీప్ యాదవ్ తర్వాత ఇద్దరికి ఇద్దరికి పేసర్లకు ఛాన్స్ ఉంటుంది. బూమ్రా ఫిట్గా ఉంటే బూమ్రా Playing 11లో కన్ఫామ్. ఒకవేళ బూమ్రా ఫిట్గా లేకపోతే బూమ్రా పొజిషన్లో అర్ష్దీప్ సింగ్ ఆడతాడు. ఇక ఇంకొక పేసర్గానైతే మొహమ్మద్ shami ఖచ్చితంగా టీంలో ఉంటాడు, ఎట్లయినా మొహమ్మద్ shami టీంలో ఉంటాడు. కాకపోతే బూమ్రా, అర్ష్దీప్ సింగ్ వీళ్ళిద్దరు ఇట్లా లెవెల్ ఆడతారు, ఎవరు ఆడరు. బూమ్రా ఫిట్గా ఉంటే బూమ్రానే, లేదంటే అర్ష్దీప్ సింగ్ Playing 11లోకి వస్తాడు. అట్నే ఇక రిజర్వ్ ప్లేయర్లను ఇంకా ప్రకటించలేదు, కానీ ఒకవేళ మనం ఒక నలుగురు రిజర్వ్ ప్లేయర్లను వేసుకుంటే ఖచ్చితంగా Sanju Samson రిజర్వ్లో పెడతారు. ఆ మాత్రం రిజర్వ్లోనైనా పెట్టకపోతే ఘోరంగా ఉంటుంది పరిస్థితి, కాబట్టి సంజుని రిజర్వ్లో పెడతారు. సంజుతో పాటు బౌలర్లలో siraj ను ఖచ్చితంగా రిజర్వ్కి పెట్టుకుంటారు. ఇక నితీష్ కుమార్ రెడ్డి, తెలుగు ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి అసలు 15 మెంబర్స్ స్క్వాడ్లో ఉంటాడు అనుకున్నారు, కానీ వాషింగ్టన్ సుందర్ వచ్చేసరికి నితీష్కు ప్లేస్ లేకుండా పోయింది. కాబట్టి నితీష్ కూడా బ్యాకప్ ప్లేయర్, రిజర్వ్ ప్లేయర్లలో ఉంటాడు. ఇంకొక ప్లేయర్ అంటే నలుగురు రిజర్వ్ ప్లేయర్లను పెడితే తిలక్ వర్మను పెడతారా, కరుణ్ నాయర్ని పెడతారు? ఎందుకంటే కరుణ్ నాయర్ ప్రస్తుతం ఫుల్ ఫామ్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరిట్లా లెవెల్లో ఒకరిని ఫోర్త్ రిజర్వ్గా పెట్టే ఛాన్స్ ఉన్నది. నేను స్టార్టింగ్లో చెప్పినట్టు లైవ్లోకి వద్దాం అనుకుంటానా, ఏమంటారు మీరు? champions trophy నుండి స్టార్ట్ చేద్దామా, ఐపీఎల్ వరకు వెయిట్ చేద్దామా అనేది కామెంట్ చేయండి.